అందరికి నమస్కారం. నేను చదవబోయే కథ పేరు నీషా నీడలో, రచన Madireddy Sulochana. Anil Kumar wedding day celebrations Andhra హాల్లో చేసుకుంటున్నారు. బాంబేలో ఇలాంటి పార్టీలంటే మేమెంతో ఇష్టంగా వెళ్తుంటాం. పుట్టినరోజు పార్టీల్లో పిల్లలకే ప్రాధాన్యం ఇచ్చి వారి చేత చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఇప్పిస్తాము. వెడ్డింగ్ డే సెలబ్రేషన్లో విడిగా త్రాగుడు ఉంటుంది. పిల్లలను వదిలేసి వస్తారు. స్త్రీలు కూడా పురుషులతో పోటీ పడి త్రాగుతారు. ట్విస్ట్లని, షేక్లని రకరకాలుగా అంగవిన్యాసం ప్రదర్శించి తృప్తి పడుతుంటారు. నేను రాధిక కాస్త వెనుకబడి ఉన్నామనే చెప్పాలి. ఆమె అటామిక్ ఎనర్జీ కమిషన్లో పనిచేసే ఒక ఇంజనీర్ గారి భార్య. చక్కని చుక్క. ఏ అలంకరణ లేకపోయినా సహజ సౌందర్యంతో ఒక్క చూపులోనే ఆకట్టుకోగలదు. రకరకాల మేకప్లతో వచ్చిన వారంతా ఆమె ముందు వెలవెలబోతున్నారు. సాధారణంగా పార్టీ ముగిసేసరికి స్పృహలో ఉండేది మేమే గనుక మా ఇద్దరికి ఎప్పుడూ సర్ఫింగ్ ఇన్ఛార్జి ఇస్తారు. అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మేము కాక్టెయిల్ కలుపుతున్నాము. రాధిక మెల్లగా మోచేత్తో పొడిచింది. ఏమిటి, మన హీరో వస్తున్నాడు అన్నది. పని ఆపి అటు చూశాను. రాజగోపాల్ వస్తున్నాడు. అతను పేరు మోసిన కంపెనీలో మేనేజర్. అతన్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. 2 బాటిల్స్ బీరు కానీ 2 పెగ్గుల పానీయం పట్టిస్తే చాలు, మనిషి స్పృహలో ఉండడు. అందరినీ డ్యాన్స్ చేద్దాం రమ్మంటాడు. బూతులు మాట్లాడతాడు. కొన్నిసార్లు భర్తల ముందే భార్యలను సైగ చేసి తన ఒడిలో కూర్చోమంటాడు. ముద్దు పెట్టుకుంటాడు. మర్నాడు తన అనుచిత ప్రవర్తనకు క్షమార్పణ చెప్పుకుంటాడు. కొందరు యావగించుకున్న మిగిలిన వారి సమర్థింపుకు లొంగిపోతారు. పాపం నిషాలో ఏమీ తెలియదు అంటారు. ఒకసారి రాధికను అల్లరిపెట్టాడు. రాధిక అతన్ని చూస్తేనే భయపడుతుంది. Hi, good evening, good ladies అన్నాడు గ్లాస్ అందుకుని. అతను మామూలుగా పలకరించిన రాధిక భయపడుతుంది. నేను నమస్కరించాను. మిస్సెస్ రావు, మిస్సెస్ క్రాంతి అన్నాను బదులుగా. మహిళల సంవత్సరం కదూ, భర్త పేరు వెనక తగిలించుకోకూడదేమో. I am sorry. ఒక్కసారి కాక్టెయిల్ రుచి చూడండి అన్నాడు. మాకు కాక్టెయిలు ఏ నేటైలు ఏదీ వద్దు, కోకోకోలా చాలు. ఇద్దరం కోక్ బాటిల్స్ తీసుకున్నాము. అతను 3 గ్లాసులు ఖాళీ చేశాడు.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, నాదో చిన్న ఎక్స్పీరియన్స్. నేను కంపెనీ పని మీద నైరోబీ వెళ్ళాను. అంబాసిడర్ హోటల్లో దిగాను. శృంగారం ఆఫ్రికన్స్కు తెలిసినట్టు మనకేం తెలుసు? వాళ్ళు అచ్చరకన్యలు. నా దగ్గరకు వచ్చి ఓ యువతి ఏమందో తెలుసా? నువ్వు నేను ఒంటరిగా ఉన్నాము. జంట. చాలే రాజా, ఆ అమ్మాయి నీ మీద పడింది అంతేగా, ఎప్పుడూ ఏదో సెక్స్ కబుర్లే. మేనేజర్ మూర్తి విసుక్కున్నాడు. I talk in common interest. మరో గ్లాస్ పట్టించాడు. కమాన్ మిస్సెస్ రాధిక వచ్చి చేయి చాచాడు. రాధిక బేలగా చూసింది. అనిల్ కుమార్ కంగారుగా లేచాడు. మిస్టర్ రాజగోపాల్, ఇష్టం లేని వారిని బలవంత పెట్టవద్దు. అనిల్, వయసులో ఎవరు పెద్ద, నువ్వా నేనా? ఇష్టం లేని వారిని బలవంత పెడితేనే అందం. భర్తకు భయపడకు భారత నారీమణి. రాధిక చేయి పట్టుకున్నాడు. నయం, ఆమె భర్త దూరంలో ఉన్నాడు. మిస్టర్ రాజగోపాల్, ఆ అమ్మాయికి డ్యాన్స్ రాదు, వదిలేయండి అన్నాను కఠినంగా. నో నో, ఆమెను వదిలితే నిన్ను పట్టుకోవాలి. Are you ready? I am asking. Radha చేయి వదిలి నా చేయి పట్టుకున్నాడు. అనిల్ కుమార్ చౌదరి అతన్ని దూరం లాక్కుపోయారు. రాధిక కళ్ళు ఇంకా భయం నింపుకున్నట్టే ఉన్నాయి. పర్వాలేదు, ఆమెను ఊరడించాను. నా బుర్రలో అనేక రకాల ప్రశ్నలు మొలకెత్తాయి. కొన్ని పండుగలకు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారు పార్టీలు వారి డిపార్ట్మెంట్కే ఇచ్చుకుంటారు. అలాంటప్పుడు ఎందరో విదేశీయులు తటస్థపడతారు. వారు దాదాపు 8-9 బీర్ బాటిల్స్ తాగేస్తారు. ఆ తర్వాత బ్రాందీ, విస్కీ, రమ్ ఒక్కటేమిటి, ఎన్ని త్రాగినా మనుషులు మామూలుగానే ఉంటారు. అంతగా అయితే రోజు కంటే ఎక్కువ నవ్వటం, ఖుషీగా కనిపిస్తారు. మరి రాజగోపాల్లా 2 సీసాలకే అవుట్ అయిపోరు. ఒక్కొక్కరి శరీరతత్వమా లేక? చూడండి క్రాంతి, ఈ రాజగోపాల్ నిషా నీడలో ఈ అవకతవక పనులు చేస్తున్నాడేమోనని అనుమానంగా ఉంది అంది రాధిక. అరే, సరిగ్గా అలాంటి అనుమానమే నాకు వచ్చింది. ఈ పూట అతను ఏమంత మత్తు కలిగించే లిక్కర్ తీసుకున్నాడని అన్నాను మెల్లగా. కొందరికి ఒక్క పెక్కుపడ్డా బుర్ర తిరుగుతుందిలే అక్కడికి వచ్చిన శ్రీవారు అన్నారు. ఎందుకో నాకు నమ్మశక్యం కావడం లేదు. దూరంగా అరుపులు బూతులు వినిపిస్తున్నాయి. అలాంటి మాటలు రాయటానికి కూడా అసభ్యంగానే ఉంటాయి.
రాధిక, నాకు ఆలోచన తట్టింది. చిటిక వేసి పిలిచాను. ఏమిటన్నట్టు చూసింది. శర్మగారి ప్రమోషన్ పార్టీ ఎప్పుడు? వచ్చే ఆదివారం అని వారి భార్య చెప్పింది. పిలిచి అడగనా? రాధిక లేచింది. వెళ్ళేటప్పుడు అడుగుతానులే. ఆ పార్టీలో రాజగోపాల్ గారి అసలు రంగు బయట పెడదాం. ఎలా? రాధిక్కు నా ప్రణాళిక వివరంగా చెప్పాను. ఆమె ముఖం ప్రసన్నమైంది. ఇతనికి భార్య బిడ్డలు లేరా? మొదటి భార్య అతని విశృంఖలత్వం భరించలేక చనిపోయిందట. రెండో భార్య విడాకులు ఇచ్చిందట. అబ్బో, ఆయన చాలా తగ్గాడు అన్నాను. ఒకసారి మహారాష్ట్రుల ఇంట్లో పార్టీకి వెళ్ళి వాళ్ళ అమ్మాయిలను ఎత్తుకొని హత్తుకొని నానా హంగామా చేశాడు. తన్నులు తినే పరిస్థితిలో వాడు త్రాగి ఉన్నాడు. వెనకటికి ఎవరో నిషా ఎక్కువై రాజుగారి గుర్రాన్ని కొంటామన్నారట. అలా ఉందే అని సమర్థించి తీసుకొచ్చారు. 10:30కి అందరూ లేచారు. ప్రతిసారి ఇతను సమస్య అయి కూర్చున్నాడు. బలవంతంగా అనిల్ కుమార్ అతన్ని కారులో తోశాడు. I know all the bloody men hypocrites. భార్య వల్ల ప్రమోషన్ వస్తుందనుకుంటే ఆఫీసర్ దగ్గరకు పంపుతారు. నాకు ఈ ఆడవారి సంగతి తెలియదు. కరెంటు దీపం పట్టుకుని వెతికినా శీలం అన్నది కనపడదు. రాజా, ప్లీజ్ ప్రొసీడ్. నేను డ్రైవ్ చేయనా? ఎంత నిషాలో ఉన్నా నిజాన్ని మర్చిపోడు. అబద్ధం ఆడడి రాజా. నేను కార్నే కాదు, విమానాన్ని తోలుతాను. అనిల్ కుమార్ అతన్ని పంపించి తుఫాను వెలిసిందని తేలిగ్గా నిట్టూర్చాడు. ఇంటికొచ్చి కూడా అదే విషయం తీవ్రంగా ఆలోచించాను. ఇతని విషయం తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాను. రాత్రంతా కూర్చొని హాని కలగని కెమికల్స్ చేదుగా ఉండే వాటిని గూర్చి తెలుసుకున్నాను. తరువాత నిద్రపోయాను. ఆదివారం సాయంత్రం శర్మగారింట్లో పార్టీ జరుగుతుంది. తెలుగువారితో పాటు కొందరు ఆయన ఆఫీసు స్టాఫ్ వచ్చారు. ఈ వెట్ పార్టీలంటేనే వెగటు, కానీ నాగరిక ప్రపంచంలో వాటికున్న ప్రాముఖ్యం ఏమని చెప్పాలి? మళ్ళీ మామూలుగా నేను రాధిక మా పనులు పూర్తి చేసి కోకోకోలా తీసుకున్నాం. రాధిక, గుర్తుందా? ఎడమ చేతి వైపుంది అన్నది ఓ కాక్టైల్ మిక్సర్ను చూపిస్తూ. ఇంతలో మా హీరో రాజగోపాల్ రానే వచ్చాడు. ఇద్దరం ఒకరిని ఒకరం చూసుకుని మౌనంగా కూర్చున్నాం.
హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ బల్ల దగ్గరకు వచ్చి గ్లాసు అందుకున్నాడు. అందుబాటులో ఉన్న కాక్టెయిల్ తీసుకుని గ్లాసులో వంపుకున్నాడు. వేయించిన జీడిపప్పు ప్లేట్ తీసుకుని ముందుకు వెళ్ళాడు. రెండు గుక్కలు త్రాగి మా వైపు చూశాడు. నేను కంగారు పడ్డాను. మిసెస్ క్రాంతి, త్రాగేవాడికే మిక్సింగ్ తెలుస్తుంది. ఇది విచిత్రమైన రుచి అని దూరం వెళ్ళాడు. మరో 5 నిమిషాల్లో వచ్చి గ్లాసు బల్ల మీద పెట్టాడు. ఆ బీరు ఇటు జరపండి. వెంటనే నేను గుర్తు పెట్టుకున్న బాటిల్ తీసి మూత తీసి ఇచ్చాను అతని చేతికి. Thanks. మిగిలినవన్నీ పాత భావాలైనా సర్వ్ చేసేటప్పుడు నిస్సంకోచంగా ఉంటారు. I appreciate అనుకుంటూ వెళ్ళాడు. ఈసారి అతను లేవబోతుండగా రాధిక రెండో బాటిల్ అందించింది. Oh, today is wonderful, immemorable day నవ్వాడు. రాధిక కూడా నవ్వింది. ఆ బాటిల్ పూర్తి కాగానే మొదలుపెట్టాడు. అందరూ వినండి, వేదం చెప్తాను. గిల్టీ కాన్షియస్నెస్ ఉన్న స్త్రీలు ప్రతివత ఫోజులేస్తారు. ఈరోజు mister Sharath, I mean Radhika భర్త దూరంగా ఉన్నాడని సీసా ఇచ్చి కవ్వించింది. అరే, ఆ వచ్చేదెవరు? మిస్సెస్ రంగనాథం, పిల్లల తల్లి. ఆ బింకం, సారీ పొంకం చెడలేదు. హాయ్ కిరణ్, ఏమిటో నీ భార్య? మిస్టర్ రాజగోపాల్, కిరణ్ అరిచాడు. వై? పెద్దగా వికటంగా నవ్వాడు. మళ్ళీ స్త్రీలను అవమానపరిచే మాటలంటే ఊరుకోను. కిరణ్ ముఖం ఎర్రగా మారింది. త్రాగిన వాడితో ఏమిటి? కొందరు కిరణ్ను దూరం తీసుకువెళ్లారు. మనమంతా త్రాగలేదా? కిరణ్ అడుగుతున్నాడు. చుట్టుప్రక్కల వారి మాటలు రాజగోపాల్కి మరింత ఉత్సాహాన్ని ఇచ్చినట్టున్నాయి. బాలం బస్ బసో మేరే మన్ మే సావన్ ఆయా తునాయి ఆయా పాడుతూ లేచాడు. తూలినట్లు చేసి వచ్చి మా ముందు నిల్చున్నాడు. అద్దాల వంటి చెక్కిళ్ళు, సావన్ ఆయా తుక్కి ఆయే నేను ఆశావాదిని. కమాన్ రాధిక డార్లింగ్, ఆమె చేయి పుచ్చుకుని ముద్దు పెట్టుకోవడానికి వంగాడు. నా చెయ్యి గాల్లోకి లేచింది. You bloody, చెంపదెబ్బ వేస్తావా? అతను తడుముకున్నాడు. మిస్టర్ రాజగోపాల్, మర్యాదగా బయటికి నడువు. అందరూ హాల్లో ఉన్నారు. చూశారంటే పరువు పోతుంది. నాలుక ఒళ్ళు రెండూ స్వాధీనంలో ఉంచుకో. వాడు త్రాగినప్పుడే ఏదో వాగుతాడు. శర్మ పరిగెత్తుకు వచ్చాడు.
సారీ మిస్టర్ శర్మ, ఇతను నిషా నీడలో నాటకం ఆడుతున్నాడు. రెండే రెండు బీర్ బాటిల్స్ త్రాగాడు. అందులో మూడొంతులు నీళ్లే. అప్పుడే ఒళ్ళు మర్చిపోయాడా? అతని వంక చూశాను. రాజగోపాల్ ముఖం వెళ్ళవేసిన తెల్లగోడలా అయ్యింది. నీళ్లు నీళ్లు కలిపారా? ఆహా, కాక్టెయిల్లో చేదుగా ఉండే మాత్రలు వేశాం. అతను అక్కడ ఉండలేదు. చరచర బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ పార్టీలకు రాడు నవ్వింది రాధిక. త్రాగుడు దగ్గర సిగ్గు ఎంగిలి ఉండదు. వస్తాడు కానీ కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాడు అన్నాను. మాలో నలుగురు ఐదుగురికే తెలుసు, ఎవరికీ చెప్పలేదు. ఆ తర్వాత జరిగిన పార్టీల్లో రాజగోపాల్ ప్రవర్తన చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వీడు ఇంత మర్యాదస్తుడయ్యాడే, మళ్ళీ ఏదైనా ఎఫైరా అనుకున్న వారున్నారు. నవ్వుకునేవారము. అలాంటి మాటలు విన్నప్పుడు త్రాగుడు తప్పు కాదు, కానీ దాని నీడలో తప్పుడు పనులు చేయడమే పెద్ద తప్పు. కథ సమాప్తం.